సేన రామ్ రామ్. ఈరోజు మన గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఏదైతే Nirasana Darna ఉందో దానికి పాల్గొన్న మన ఇక్కడ నాయకులు, అన్న సర్పంచ్ గారు, లోకల్ వ్యక్తులు, మహబూబ్నగర్ సంబంధించి గిరిజన సంఘం అధ్యక్షులు ధర్మబియ్య గారు, తర్వాత మన జీవీఎస్ జాతీయ అధ్యక్షుడు ఇందలన్న, మరియు కార్యనిర్వాహక అధ్యక్షుడు వెంకట banjara గారికి, రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ అన్నకి, తర్వాత లోకేష్ అన్న గారికి, డాన్స్ అన్నకి, అదేవిధంగా ఈ కార్యం మీద మొత్తం ప్రోగ్రాం నిర్వహించిన ఆధ్వర్యంలో మన రవీంద్ర అన్నకి వచ్చేసి అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎస్టీ జాబితా నుంచి తీసేయాలి లంబాడోలని అనే ఒక ఏదైతే చిన్న చులకన ఏదైతే మాట్లాడుతున్నారో, ఈ ఆదివాసీలకి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, మరి ఎవరు భ్రమలో చేస్తున్నారో ఈ రోజు కల్లా తెలుసుకోవాల్సిన విషయం వాళ్ళకి ఇప్పుడు అర్థమవ్వాల్సిన విషయం ఉంది. ఎందుకంటే తీసేస్తే కనుక వాళ్ళ పరిస్థితి ఏమైతుంది, ఈ కాస్తో కూస్తో వచ్చే ఆ నాలుగు గింజలు కూడా పోయే పరిస్థితి ఉంది వాళ్ళకి. ఆ విషయం వాళ్ళు అర్థం చేసుకోవాలి. మొన్న రీసెంట్ గా పిల్లగాడు మాట్లాడుతున్నాడు, ఎల్కేజీ చదువుకున్న పిల్లగాడు అరుణ్ అనే పిల్లగాడు మాట్లాడుతున్నాడు, మమ్మల్ని స్కూల్లోకి పోలేకపోయినాము, ఈ లంబడోలే పోతాం, దాన్ని ఆక్రమించుకున్నారు, మేము స్కూల్లోకి పోలే, కాలేజీలోకి పోలే, మాకు బస్సులు లేవు, రోడ్లు లేవు అని మాట్లాడుతున్నాడు. పిల్లగాడు నేను చెప్తున్నా, నువ్వు స్కూల్కి బస్సులు కాలేజీలోకి పోకపోతే మా లంబడోళ్ళు వచ్చి మీ పలకలు గుంజుకున్నారా, మీ బుక్కులు గుంజుకున్నారా మీకు పోవడానికి? మీది ఏదైతే ఉందో మీ ఆదివాసులకు సంబంధించిన హక్కులు ఏవి ఉన్నాయో దానికోసం కొట్లాడండి, మీకు ఏం కావాలో అది కొట్లాడండి. అంతేగాని లంబడోలు తీసేస్తే మేము బాగుపడతాము అంటే మీ ప్లేట్లు మేము గుంజుకోవట్లేము, మీ తిండి మేము తింటలేము. ఎవరు బతుకు వాళ్ళే బతకాలి, ఎవరు కష్టం వాళ్ళే చేయాలి. అందుకనే ఈ సందర్భంగా ఒకటే తెలియజేద్దాం అనుకుంటున్నాం, రాష్ట్రంలో ఉన్న లంబాడి ప్రజలు మన banjara అందరు ఎంతమంది అయితే ఉన్నారో ఒకటేసారి కనుక ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి మన బలం ఏదైతే ఉందో చూపించుకుంటే కనుక వీళ్ళకి అప్పుడైనా సిగ్గుచరం వచ్చి ఏమన్నా కొంచెం దానికి సంబంధించి విలువలైనా తెలుస్తాయి. వీళ్ళైతే మొన్న మొన్న సరే వాళ్ళు తెలిసి చేస్తున్నారు తెలియక చేయదు, కానీ పాప వెంకలు ఉన్న ఎవరైతే ఇప్పుడు సీతక్క ఆమె రాజకీయ ప్రలోభాల కోసము ఈ పొంగులేటి వాళ్ళ ప్రలోభాల కోసం చేసుకుంటారు తప్ప పాపం వాస్తవానికి వాళ్ళకి ఇంకేం తెలియదు. అదే అందుకని ఇప్పుడు చెప్తున్నాము, లంబాడి జోలికి రావద్దు, వస్తే మాత్రం చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ మహబూబ్నగర్ గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నాము, ఇంకోసారి కనుక మీరు కావాలంటే పోయి పరిపాలించే పైన ఏదైతే కేంద్రంలో అయినా సరే రాష్ట్రంలో అయినా సరే మంత్రులను అడగండి, మాకు అది కావాలా, మీకు ఏదైతే కావాలో నాకు సంబంధించిన సపరేట్ ప్యాకేజ్ అడగండి, మీకు ఏదైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళ కోసం డెవలప్ అవడం ఏదైనా ఉంటే అడగండి. అంతేగాని మీరు ఏదో చిన్న చిన్నగా అవ్వని పనుల కోసం కొట్లాడి వీళ్ళు ఇంకా ఎవరో మాటలు విని ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పి మీరు చేయొద్దు. అదేవిధంగా ఈరోజు మహబూబ్నగర్ నుంచి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు చాలా ధన్యవాదం. Thank you.